Srisailam project నిర్మాణం కోసం రాయలసీమ రైతులు 60,000 ఎకరాలు త్యాగం చేసినప్పటికీ ప్రాజెక్టు రూపకల్పనలో రాయలసీమకు తీరని ద్రోహం జరిగిందని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు Bozza Dasharatharamireddy అన్నారు. Srisailam Project ద్వారా 14 లక్షల ఎకరాలకు నీరు అందాల్సి ఉండగా ప్రస్తుతం కేవలం 2 లక్షల ఎకరాలకు మాత్రమే కాలువల ద్వారా నీరు చేరుతుందని తెలిపారు. పెండింగ్లో ఉన్న అన్ని రాయలసీమ సాగునీటి ప్రాజెక్టు పనులు, పంట కాలువలు నిర్మాణాలు తక్షణమే పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పరిశ్రమలకు నీళ్ళు అవసరం లేదా? విద్యా రంగాలు నడపాలంటే నీళ్ళు అవసరం లేదా? యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలపాలంటే నీళ్ళు అవసరం లేదా? మరి నీటి కోసం సమాజం ఎందుకు బయటికి రావడం లేదు అని చైతన్యవంతం చేయడం కోసం, సమాజాన్ని చైతన్యవంతం చేయడం కోసం, నీళ్లు అంటే రైతులకే కాదు, నీళ్లు ఉంటేనే మానవాళి మనుగడ, ప్రపంచ మనుగడ ఉంటుంది అని చెప్పే దిశగా సమాజాన్ని అంతా కూడా ఈ ఉద్యమం వైపు బాట పట్టించడం కోసం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే కార్యక్రమంలో ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రభుత్వం యొక్క కనుసన్నల్లో మెలిగే పత్రికలు, ప్రభుత్వం ఇచ్చే ప్రకటనలకు ఆశపడే ప్రభుత్వాలు, లేదా ప్రభుత్వం యొక్క మెహర్బానీ పొంది పదవీలు పొందడానికి ఆశించే ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్నదంతా కూడా ప్రభుత్వానికి భజన చేసే కార్యక్రమం చేస్తున్నారు. నేపథ్యంలో ఈరోజు సమాజం బాధ్యత పెరిగింది. ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా చేశారు 2014 నుండి ఏళ్ళ పాలకులంతా కూడా. అది ఏ విధంగా తెలుసుకునే ప్రయత్నం కోసం చిన్న ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నాను.